ఇప్పుడు నేను చెప్తున్నాను నేను ఆయన ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే ఎప్పుడో బయట పెడుతుండే ఆయన దగ్గర ఏం లేవు ఉత్త బూటకం మాటలు మాకు ఊళ్ళో వేరే వేరే పదాలు వస్తున్నాయి పొలం గట్ల కాడ మా ఇంటి సందులో పక్కపక్క వీళ్ళు వీళ్ళు మాది ఆ సందు కట్టడ గొడవలు బాగున్నాయి మాకు ఒక నాలుగు సంవత్సరాల కింద కూడా నేను కార్యక్రమం పొలంగా ఉన్నా ఆ పొలం దగ్గర కూడా పెద్ద ఏడెనిమిది లక్షల కదా పెద్ద స్కామ్ అయింది మేము కోర్టు దాకా పోయినాము పిఎస్ దాకా పోయినాము లొలి పెట్టుకొని మాట్లాడి అవన్నీ చదివిపుకొని నేను ఏదో షెటిల్ చేసి ఆ పొలం పట్టా చేయిస్తున్నాను వేరే నుంచి నా మీద చాలా కోపం ఆయనకు ఏంటంటే ఈ పది పది పద్నాలుగు సంవత్సరాల మా ఊళ్ళో ఎటువంటి రాజకీయ నాయకుడు ఎవరు లేడు వాస్తవంకైతే నరసింహుడు పెద్దల నరసింహుడు వైసీపీ ఒప్పుడే ఒక రాజకీయ ఉండే ఇప్పటిదాకా సో నేను ఈ మధ్య కొంచెం రాజకీయాల్లో బయటకు వచ్చి ఒక టూ ఇయర్స్ నుంచి బయట తిరుగుతున్నా అది ఆయనకు నచ్చట్లేదు అయితే ఇది నిజం ఆయనకు నచ్చక బయట నన్ను ఏదో చేయాలి ఏమో చేయాలని చెప్పేసి ఇట్లా మాకు ఇప్పుడు కాదు ఒక పది సంవత్సరాల కింద లూల్లైంది ఒకసారి ఆయన అప్పుడు నాకు ఒక మాట అన్నాడు మా నాయన ముందే పక్కకు నీ సంగతి చూస్తా బిడ్డా అన్నాడు నేను నాగం చేస్తా అని చెప్పి మా ముసలాం హేడ్చుకుని చెప్పినాను ఆగం చేస్తారు అంత మర్చిపోకండి నన్ను ఆదాయం చేయడం చెప్పారు ఆయన చేయడం అయినా అని చెప్పిన వాస్తే కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఆయన అప్పటి పగ ఇంకా రుచుకుందాం మీద నన్ను వాసన నిజంగా ఆగం చేసిండు ఈ హాస్పిటల్లో డబ్బులు తీసుకుంటూ అట్లా ఇట్లా అని చెప్పేసి ఉత్తం పుకార్లు కుంటించి ఆ పుకార్లన్నీ అన్నీ కూడా అబద్ధాలు ఒకరు నిజమైతే నిరూపణ చేయను డబ్బులు తీసుకుంటే మాత్రం అగాధమైతే తీసుకోగలరు ఎవరు కూడా ఇచ్చేటోడు పిచ్చోడు కాదు ఇచ్చు ఇక్కడ ఉద్యోగం ఉందంటే వందల మంది వస్తారు మన దగ్గరికి వందల వంద ఇంకోటి ఇక్కడ రిక్రూట్మెంట్ అయినా వాస్తవ వాస్తవమే కానీ ఈ మధ్య కాలేదు అది జరిగి వన్ అండ్ హాఫ్ ఫేర్ అవుతున్నాను వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఎమ్మెల్యే సురేంద్రా అని ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరైతే మొన్న మన టీఆర్ఎస్ నాయకులు కూర్చున్నారు అక్కడ వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ టైంలో అయిందని చెప్పేసి మరి వాళ్ళకి ఇట్లా తీసుకున్నాము డబ్బులు మరి మేమే తీసుకురా మాకు సంబంధం లేదు నేనేందంటే పెట్టు వచ్చి నూటికి వచ్చి పెట్టుకున్నాం మాకు ఇప్పుడు ఎవరైతే కొత్తూరు ఇక్కడ గోదావరి గారు ఉన్నారు అలా భర్త అమృత్ నాకు పాత మిత్రులు పరిచయం నాకు ఆయన ఉంటే చెప్పు చెప్పుతాము చెప్తాము అంటే నేను చెప్పినా సరే ఆయన తుడే పెట్టిస్తున్నాను ఆయన మా మిత్రుడులా ఉంటాడు కాబట్టి ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటాడు కాబట్టి వాళ్ళ భారీగా జాబులు పెట్టిస్తున్నాను కానీ ఎటువంటి డబ్బులు తీసుకోలేదు ఇంకా ఇంకోటి దొంగతన జైలలో వీడియోలు పెట్టుకుని వాళ్ళని బెదిరించి వీడియోలు తీసిరంట అవి సమాధానం లేదు నాకేం తెలియదు ఏదైనా వీడియో ఎవిడెన్స్ ఉంటే కనుక ఎంపీ నర్సింగ్ గారు మీరు ఖచ్చితంగా తీసుకుని రండి ఇట్లాంటి బూటకం మాటలు నా దగ్గర మా దయచేసి ప్లీజ్ మన ఊళ్ళో నువ్వు పెద్ద మనిషి నాకన్నా పద్నాలుగు పదిహేను సంవత్సరాలు సీనియర్ నేను నేను చిన్నప్పటి నుంచి అన్నా అన్నాను కూడా తిరిగిన కానీ నువ్వు అన్నాన మారి సున్నా వేక వాసానికి నీకు ఎందుకంటే ఎగుతున్నాను ఒక నేను ఎదుగుతున్నా అని చెప్పేసి ఈయన ఇట్లా గట్టే మారుతున్నే కారణం నేను తిరుగుతున్నాను సొసైటీ నాకు నాలుగు విషయాలు తెలుస్తున్నాయి ఇంకేం తెలియద్దు ఊర్లో గొర్రెలు ఇట్లుంటే అట్లా ఉంచాలి నేను ఒక్కనే చెప్పి నీకు ఇట్లాంటి కుళ్ళు వేస్ట్ రాజకీయమైన ప్రతి ఒక్కటి చేస్తాడు నేను కూడా రాజకీయం చేయాలనుకున్నా నేను చేద్దామని బయటకి వస్తున్నా ఇలాంటి గుటకాలు మొత్తం పుట్టించి ఊళ్ళో నా పరువు మొత్తం తీసిండు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి ఏవైతే ఉన్నాయో ఈ నిజాలు అనిజాలు బయట పెట్టకపోతే కనుక నేను పరువు నష్ట దావా కింద కేసు పెడతా పిఎస్ ఇప్పుడు ప్రెసిమెంట్ అయిపోయింది నేను సార్కు పోయి కేసు పెడతా కంపల్సరీ మీరు ఎవిడెన్స్ నాకు కావాలి కంపల్సరీ నేను పైసలు తీసుకున్నా అంటున్నాను కదా ఆ ఫొటోస్ వీడియోస్ తీసుకురా చూపించండి చూపించాడు ఈ అంగ పైసలు లెక్క పెట్టుకుంటాం ఎవడైనా ఇప్పుడు సపోజ్ సిబిఐ వాళ్ళు పట్టుకుంటే రెడ్ హ్యాండ్గా పట్టుకుంటారు వాళ్ళ కేసు అవుతుంది అట్లాంటి ఫోటోస్ నేను ఉంటే ఇప్పుడు వాళ్ళు జాయిన్ అయింది లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ నీకు అవసరమైతే డేట్ కూడా ఎంత ఆ డేట్ నాడే మనం లింకు వీడియోస్ ఏమైనా ఉంటే ఫొటోస్ ఏమైనా ఉంటే తీసుకురా నేను ఎటువంటి డబ్బులు తీసుకోలేదు అది మాత్రం ఒళ్ళు మన వైసంపీ నరసింహ గారు మీరు నాకన్నా ఇంజలో పెద్దోళ్ళు ఇంకోసారి నేను రిమైండ్ చేస్తున్నా మీరు పెద్దోళ్ళు మీరు పెద్ద రాజకీయం అది మీరు లీడర్ అని తయారు చేయాలి మీరు కానీ లీడర్గా అయితా అని మాత్రం తొక్కదు అది అది రాంగ్ నాకు అసలు నచ్చలేదు నిన్న ఇక్కడ నుంచి అన్న అన్న కూడా సిగ్గైంది మా సంకేత సిగ్గు నాకు సిగ్గైతు మా సంకేత ఒక మంచి గోదావరి గౌరవ వైసీంపి